నమస్కారం అండి. నా పేరు కోరేపు గురవయ్య. కంచికచర్ల చెవిటికల్ రోడ్లో మా shop KSR flowers and fruits wholesale shop. మా దగ్గర చామంతులు, గులాబీలు, బంతిపూలు ఆల్ ఐటమ్స్ దొరుకుతాయి. విజయవాడ రేటు మీద 5 రూపాయలే పెచ్చు మా కాడ, అంతకన్నా ఎక్కువ లేదు. అరటికాయ గెల్ల కూడా హోల్సేలు, పుచ్చకాయలు కానీ ఏదైనా కానీ ఆల్ ఐటమ్స్ మా చెవిటికల్ సెంటర్లో వీడు ఇండియా ఏటీఎం పక్కన shop KSR flowers and fruits shop.
ఇక్కడ మీకు
మా కాడ బంతిపూలు, చామంతులు, గులాబీలు, ఆర్డర్ మీద దండలు కూడా వేసి ఇవ్వబడును.
హ్మ్.
అరటికాయలు కూడా హోల్సేలు, పూల దండలు, జడదండలు కూడా ఆర్డర్ మీద ఇవ్వ.
ఎన్నైతే ఇయ్యగలుగుతారు?
మా దగ్గర యాపిల్, దానిమ్మ, కమల, పైనాపిల్, కర్బూజా ఆల్ ఐటమ్స్, జ్యూస్ పాయింట్స్కి అని హోల్సేల్ రేట్లు మా దగ్గర. చక్కెరకేళి, అరటికాయలు, బొప్పాయి, పుచ్చకాయలు, ఆ ఐటమ్స్ మొత్తం దొరుకుతాయండి మా ఇక్కడ.
గురుగారు.
Wholesale and retail shop. మనకి ఇప్పుడు న్యూ ఇయర్ సందర్భంగా, క్రిస్మస్ సందర్భంగా పూలదండలు కావాలన్నా ఆర్డర్పై సప్లై చేయబడును. న్యూ ఇయర్కి కానీ దండల ఆర్డర్పై ఇవ్వగలము. ఏదైనా ఆర్డర్ మీద చేస్తే బల్క్గా మనం తక్కువ రేటుకి కూడా ఇవ్వగలుగుతాం. న్యూ ఇయర్కి కానీ దేనికైనా సరే ఎక్కువ మోతాదులో వచ్చినప్పుడు ఇంకా బల్క్గా ఇవ్వగలుగుతాం తక్కువ రేటుకి. అది.